ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. ఆగం చేసిన మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య, క్రాష్ అయిన లక్షలాది కంప్యూటర్లు, బ్లూ కలర్లోకి మారిన డెస్క్టాప్, ల్యాప్టాప్ స్క్రీన్లు, ఇండియా, అమెరికా, ఆస్ట్రేలియా సహా అనేక దేశాల్లో ఇబ్బందులు, ఆగిన విమానాలు, బ్యాంకింగ్ సేవలు, టీవీ ఛానళ్ల ప్రసారాలు ప్రసారాలు సూపర్ మార్కెట్లు, స్టాక్ ఎక్స్చేంజీల పైన భారీగా ఎఫెక్ట్. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ముప్పై ఐదు విమానాలు రద్దు. మైక్రోసాఫ్ట్లో కొత్తగా తెచ్చిన అప్డేట్తోనే మొదలైన సమస్య. సమస్యను పరిష్కరిస్తామన్న యాజమాన్యం, యూజర్లకు క్షమాపణలు. ఇక్కడ మైక్రో ఆగం చేసిన మైక్రోసాఫ్ట్ కంపెనీకి సంబంధించి ఇక్కడ ఫ్లైట్ క్యాన్సిల్ కావడంతో బెంగళూరులోని కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికుల ఇబ్బందులు, బ్యాంకాక్లోని ఓ ఎయిర్పోర్ట్లో ప్యాసింజర్ల పడిగాపులు. ఈ విధంగా మైక్రో ఆగం చేసిన మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య, క్రాష్ అయిన లక్షలాది కంప్యూటర్లు. ఇక్కడ మైక్రోసాఫ్ట్ విండోస్లో సాంకేతిక సమస్య తలెత్తడం కారణంగా ఇక్కడ కంప్యూటర్ కంప్యూటర్లు ఎక్కడికక్కడ నిలిచిపోయినా ఇక్కడ ఇంటర్నెట్ సమస్యలు తలెత్తడంతో ఇక్కడ సాంకేతిక సమస్యలు అయితే దానికి సంబంధించి ఇక్కడ విమానాలు అన్నీ రద్దయినాయి. ఇక్కడ ఎయిర్పోర్ట్లో ప్రపంచవ్యాప్తంగా ప్రయాణికులు ఎయిర్పోర్ట్లోనే ఇక్కడ ఉండడం జరిగింది గంటల పాటు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఎయిర్పోర్ట్లోనే నిరీక్షించారు అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ బెంగళూరులోని కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికుల ఇబ్బందులు, బ్యాంకాక్లో ఎయిర్పోర్ట్లో ప్యాసింజర్ల పడిగాపులు. ఇక్కడ ఎప్పుడైతే విమానాలు స్టార్ట్ అవుతాయని ఇక్కడ సిస్టమ్లు పనిచేయక ఇక్కడ వాళ్ళు అక్కడే ఆగిపోయినట్టుగా తెలుసుకోవచ్చు. దాని ద్వారా ఇక్కడ బ్యాంకులు కూడా సేవలు నిలిచిపోయినాయి. అదేవిధంగా టీవీ ప్రసారాలు కూడా ఆగిపోయినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ సమస్య కారణంగా దానికి సంబంధించి యా యూజర్లకు క్షమాపణలు చెప్పినట్టుగా ఇక్కడ కంపెనీ యాజమాన్యం తెలుసుకోవచ్చు. గ్రూప్ టూ వాయిదా, అభ్యర్థుల విజ్ఞప్తులతో సర్కార్ నిర్ణయం. డిసెంబర్లో ఎగ్జామ్, త్వరలో కొత్త తేదీలు. టీజీపీఎస్సీ, సిడిపిఓ, ఈఓ పరీక్షలు రద్దు. గ్రూప్ టూ ఎగ్జామ్ను ప్రభుత్వం వాయిదా వేసింది. అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు రావడంతో ఈ నిర్ణయం తీసుకుంది. ఆగస్టు ఏడు, ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించాల్సి నిర్వహించాల్సి ఉండగా వాటిని డిసెంబర్లో నిర్వహిస్తామని Telangana public service commission T G P S C శుక్రవారం ప్రకటించింది. త్వరలోనే కొత్త తేదీలను ప్రకటిస్తామని వెల్లడించింది. రాష్ట్రంలో ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన టీజీపీఎస్సీ నోట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీనికి ఐదు లక్షల యాభై ఒకటి వేల యాభై ఒక వెయ్యి నాలుగు తొమ్మిది వందల నలభై మూడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో పరీక్ష నిర్వహిస్తామని అప్పట్లో ప్రకటించారు. ఈ విధంగా ఇక్కడ డిఎస్సి గ్రూప్ టూ ఎగ్జామ్ని వాయిదా వేసారు. ఇక్కడ డిఎస్సి ఎగ్జామ్కి మధ్య ఇక్కడ గ్రూప్ టూ ఎగ్జామ్కి మధ్య డిస్టెన్స్ తక్కువ ఉండడంతో ఇక్కడ ప్రిపేర్ అవ్వడం కష్టం కాబట్టి ఇక్కడ దానికి సంబంధించి నిరుద్యోగులు నిరసన చేసిన దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం ఇక్కడ గ్రూప్ టూ ఎగ్జామ్ని వాయిదా వేసినట్టుగా తెలుసుకోవచ్చు. ఇది పరీక్ష నోటిఫికేషన్ ఇక్కడ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై తొమ్మిది నోటిఫికేషన్ విడుదల చేసింది టీజీపీఎస్సి. దానికి సంబంధించి ఐదు వేల ఐదు లక్షల యాభై ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై మూడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఇది రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై జరిగే ఎగ్జామ్ ఉండే దీన్ని అప్పట్లో ప్రకటించారు. ఇప్పుడు దీన్ని రా వాయిదా వేసినట్టుగా ఇప్పుడు టీజీపీఎస్సి ప్రకటన విడుదల చేసినట్టుగా తెలుసుకోవచ్చు. కొత్త తేదీలు త్వరలో ప్రకటిస్తారంట గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించి. రుణమాఫీపై కలెక్టర్లలో ప్రత్యేక కౌంటర్లు, మాఫీ అయినట్లు మెసేజ్లు రాని రైతుల కోసం ఏర్పాటు, బ్యాంకులు సొసైటీల వద్ద బార్లు, గైడ్ లైన్స్పై అవగాహన లేకే అంటున్న అధికారులు, మండలాలు జిల్లా కేంద్రాల్లోనూ గ్రీవెన్స్ సెల్ల ఏర్పాటు. ఇక్కడ రుణమాఫీపై కలెక్టర్లలో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేశారు. ఒక జిల్లాల వారీగా కలెక్టర్ ఆఫీసులలో అక్కడ మాఫీ అయినట్లు మెసేజ్ రాని రైతుల కోసం ఏర్పాటు చేశారు. సందేహాలు ఏమన్నా ఉన్నా కూడా అక్కడ అడిగి తెలుసుకోవచ్చు అన్నట్టుగా కలెక్టర్ ఆఫీస్లో ఈ ప్రత్యేకంగా కలెక్టర్ ఆఫీస్లో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసినట్టుగా రుణమాఫీ సందేహాలకు సంబంధించి ఇక్కడ తెలుసుకోవచ్చు. మండలాలు జిల్లాల కేంద్రాల్లోనూ గ్రీవెన్స్ సెల్ల ఏర్పాటు, మండలాల్లో కూడా ఉన్నాయంట. బ్యాంకులు సొసైటీల వద్ద బార్లు, గైడ్ లైన్స్పై అవగాహన లేకే అంటున్న అధికారులు. ఈ విధంగా రుణమాఫీ ఇంకా క్లియర్ కానీ రైతులు ఉన్న కారణంగా ఇక్కడ బా బ్యాంకింగ్ దగ్గర బ్యాంకుల దగ్గర రైతులంతా బారులుగా తీరినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ రైతు రుణమాఫీ చాలామందికి అంద అందకపోవడంతో దానికి సంబంధించి కలెక్టర్ ఆఫీస్లో మండల మండలాల సంబంధించిన మండల ఆఫీసులకు సంబంధించిన అక్కడ కూడా ఇక్కడ సందేహాలు నివృత్తి కావడానికి ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసినట్టుగా ఇక్కడ ప్రభుత్వం తెలుసుకోవచ్చు. ప్రీ స్కూల్స్గా అంగన్వాడీలు, అక్కడే మూడో తరగతి వరకు బోధన, సీఎం రేవంత్ రెడ్డి. అదనంగా మరో టీచర్ నియామకం, నాలుగు నుంచి పన్నెండవ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ రెసిడెన్షియల్ స్కూల్స్ స్టూడెంట్లకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్, త్వరలో విద్యా కమిషన్ ఏర్పాటు. విద్యా విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తాం, విధానపత్రం రూపొందించండి, విద్యావేత్తలతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి. అంగన్వాడీలను ప్రీ స్కూల్గా మార్చి వాటిలో మూడో తరగతి వరకు బోధన అందించేలా తీర్చిదిద్దాలని యోచిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అలాగే నాలుగు నుంచి పన్నెండవ తరగతి వరకు సే సెమీ రెసిడెన్షియల్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో మార్చే ఆలోచన చేస్తున్నామని రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో మార్చే ఆలోచన చేస్తున్నామని చెప్పారు. అంగన్వాడీ అంగన్వాడీలు మొదలు యూనివర్సిటీల వరకు నాణ్యమైన బోధన, నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పనకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఇక్కడ ఫ్రీ స్కూళ్ళుగా అంగన్వాడీలు తయారు చేస్తారంటే ఏదైతే అంగన్వాడీ ఉన్నారో ఇక్కడ బాల మొదటగా ఇక్కడ ఫ్రీ స్కూల్ వాళ్ళ చిన్నపిల్లలను పంపించే స్కూల్ని ఇక్కడ అంగన్వాడీలని అక్కడనే ఫ్రీ ఫ్రీ స్కూల్గా ఏర్పాటు చేస్తారంట. అక్కడే మూడో తరగతి వరకు క్లాసులు తరగతులు నిర్వహిస్తారని ఇక్కడ తెలుసుకోవచ్చు. దానికి సంబంధించి అదనంగా మరో టీచర్ని కూడా నియమిస్తారన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి విద్యావేత్తలతో సమావేశమై ఈ విధంగా భేటీలో మాట్లాడడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. దానికి సంబంధించి ఇక్కడ నాలుగు నుంచి పన్నెండవ తరగతి వరకు సెమీ రెసిడెన్షియల్ స్కూల్లోని ఏర్పాటు చేస్తారంట. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీస్తా తీసుకొస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇక్కడ దానికి సంబంధించి రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఏర్పాటు చేస్తాం, విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకొస్తామన్నట్టుగా ఇక్కడ విద్యా వ్యవస్థ మెరుగుపరచడానికి అడుగులు వేస్తామన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు ఈ సందర్భంగా. అయితే శిక్షణ స్కిల్స్ సంబంధించి స్కిల్ యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేస్తాం. విద్యార్థులు విద్య వెంటనే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు దొరికే విధంగా వాళ్లకు నైపుణ్య శిక్షణ, ఉపాధి అవకాశాలపై ఇక్కడ నైపుణ్యాలకు సంబంధించి శిక్షణ ఇస్తారన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దానికి సంబంధించి కూడా ఇక్కడ స్కిల్ వర్సిటీ ఏర్పాటు చేస్తామన్నట్టుగా ఇక్కడ అడుగులు వేస్తున్నారు, తెలుసుకోవచ్చు. ఈ అసెంబ్లీ సెషన్లోనే స్కిల్ వర్సిటీ బిల్లు ముసాయిదా సిద్ధం చేయాలని అధికారులకు సీఎం రేవంత్ ఆదేశం. పదిహేడు రంగాల్లో కోర్సులు, ఏటా ఇరవై వేల మందికి అడ్మిషన్లు, ప్రైవేట్ కంపెనీల భాగస్వామ్యంతో నిర్వహణ. హైదరాబాద్లోనే main campus, Telangana skill Telangana skills యూనివర్సిటీగా పేరు ఖరారు. ఇక్కడ హైదరాబాద్లోనే మెయిన్ క్యాంపస్ను ఏర్పాటు చేస్తారట స్కిల్ వర్సిటీకి సంబంధించి. తెలంగాణ యూనివర్సిటీ తెలంగాణ స్కిల్ యూనివర్సిటీగా పేరు ఏర్పా ఖరారు చేశారంట. దానికి సంబంధించి స్కిల్ వర్సిటీకి ఈ అసెంబ్లీ సెషన్లోనే స్కిల్ వర్సిటీ బిల్లును పాస్ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అని తెలుసుకోవచ్చు. ఇక్కడ పదిహేడు రంగాల్లో ఇరవై ఏటా ఇరవై వేల మందికి పదిహేడు రంగాల్లో శిక్షణనిచ్చి ఉపాధి అవకాశాలు కలిగేలా దొరికేలా ఏర్ప శిక్షణనిస్తారన్నట్టుగా ఇక్కడ దానికి సంబంధించి ప్రైవేట్ కంపెనీల సా భాగస్వామ్యం కూడా ఇక్కడ తీసుకొని ప్రైవేట్ కంపెనీల సహాయం కూడా తీసుకొని ఇక్కడ పార్ట్నర్షిప్ భాగస్వామ్యం లాగా ఇక్కడ ప్రభుత్వం పనిచేస్తుంది అన్నట్టుగా ఇక్కడ స్కిల్ వర్సిటీకి సంబంధించి ఇక్కడ విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ఉపాధి అవకాశాలు దొరికే విధంగా ఇక్కడ శిక్షణ ఇస్తారన్నట్టుగా పదిహేడు రంగాల్లో ఇది శిక్షణ ఇస్తారన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. హైడ్రా చైర్మన్గా సీఎం, పన్నెండు మందితో గవర్నింగ్ బాడీ, ఓఆర్ఆర్ వరకు పరిధి విస్తరణ విధి విధానాలు ఖరారు. ఇక్కడ ఓఆర్ ఔటర్ రింగ్ రోడ్ వరకు ఈ హైడ్రా విస్తరణ వ్యవస్థ విస్తరిస్తుంది. అక్కడ వరకు కూడా ఇక్కడ పన్నెండు హైడ్రా చైర్మన్గా సీఎంఏ బాధ్యతలు తీసుకుంటారంట. అక్కడ పన్నెండు మందితో గవర్నింగ్ బాడీ ఓఆర్ఆర్ వరకు విస్తరింపజేస్తారంట. దీన్ని విధి విధానాలు ఖరారు చేస్తున్నారు. అంటే ఓఆర్ఆర్ వరకు కూడా ఈ హైడ్రా వ్యవస్థను సంబంధించి ఇక్కడ మొత్తం చర్యలు తీసుకుంటారు. ఎక్కడైతే ప్రభుత్వ భూమి ఇక్కడ కుంటలు వాగులు ఏదన్నా ఉన్న కబ్జా చేసినా కూడా ఇక్కడ రికవరీ జరిగే అవకాశం ఉంది. ఇక్కడ పబ్ కబ్జాకు గురి కాకుండా హైడ్రా వ్యవస్థ తీసుకొచ్చారు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దానికి సంబంధించి మెయిన్గా హైడ్రా చైర్మన్గా సీఎంఏ ఇక్కడ బాధ్యతలు తీసుకుంటున్నట్టుగా తెలుసుకోవచ్చు. పన్నెండు మందితో గవర్నింగ్ బాడీని ఏర్పాటు చేసినట్టు ఇక్కడ హైడ్రా సంబంధించి. కృష్ణా కృష్ణా గోదావరికి వరద, ప్రాజెక్టులకు పెరుగుతున్న ఇన్ఫ్లో, నారాయణపూర్ నుంచి దిగువకు అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల క్యూసెక్కులు విడుదల. జూరాలలో పెరుగుతున్న నీటి మట్టం ముప్పై ఒకటి వేల క్యూసెక్కులు దిగువకు. తుంగభద్రలోను ప్రవాహం, గోదావరి బేసిన్లో హై అలర్ట్, నాలుగు క్యూసెక్ల నాలుగు లక్షల క్యూసెక్కులకు చేరిన వరద. మరో రెండు రోజులు వానలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్సు. ఐదు జిల్లాలకు రెడ్, మరికొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. ఇక్కడ కృష్ణా గోదావరికి వరద, ప్రాజెక్టులకు పెరుగుతున్న ఇన్ఫ్లో. ఈ విధంగా నారాయణపూర్ నుంచి దిగువకు అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల క్యూసెక్కులు విడుదల. జూరాలలో పెరుగుతున్న నీటి మట్టం ముప్పై ఏడు వేల క్యూసెక్కులు దిగువకు. తుంగభద్రలోను ప్రవాహం, గోదావరి బేసిన్లో హై అలర్ట్, నాలుగు లక్షల క్యూసెక్కులకు చేరిన వరద. ఈ విధంగా ఇక్కడ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ వర్షాలు పడుతున్న నేపథ్యంలో ఇక్కడ ఆ, వరద ఆ, వరద చేరుకొస్తుంది. ఇక్కడ ఆ, న- గోదావరి నది అయినా ఇక్కడ కృష్ణా గోదావరికి భారీ ఎత్తున వరద వస్తుంది. ప్రాజెక్టులకు పెరుగుతున్న ఇన్ఫ్లో అంటే ఇక్కడ ఆ, నీరు నీటి ప్రవాహం పెరుగుతుంది. దాని ద్వారా ఇక్కడ గేట్లు ఎత్తుతున్నట్టుగా క్యూసెక్లు విడుదల చేస్తూ నారాయణ నారాయణపూర్ నుంచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు ప్రాజెక్టుల నుంచి అని మనం ఈ వర్షాల కారణంగా నేడు రేపు ఈరోజు రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉన్నట్టుగా కూడా ఇక్కడ ప్రకటించారు. C M R shopping mall the joy of life fashion ఏదైనా ఫస్ట్ చాయిస్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ. ఇక్కడ ఆది శ్రావణం సేల్ అని ఇక్కడ సిఎంఆర్ కోంబో ఆఫర్స్ అంటే ఎనీ మోర్ మోర్ ఇక్కడ సిఎంఆర్ షాపింగ్ మాల్ సంబంధించి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలి ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.